విశాఖలో పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం శంఖబ్రత బాగ్చి అక్టోబర్ నెల రికవరీ మేళా నిర్వహించారు. నగరంలో పలు ప్రాంతాలలో దొంగలించిన వస్తువులు అందించారు. అందులో 88,22,000 రికవరీ చేసినట్లు వెల్లడించారు. 742 గ్రాముల బంగారం, 326 గ్రాముల వెండి, 2,88,370 రూపాయల నగదు, 20 బైక్లు, 3 ఆటోలు, ఒక ల్యాప్టాప్, 6 బ్యాటరీలు రికవరీ చేసినట్లు పేర్కొన్నారు.
ఆగస్టులో property recovered, stolen property recovered విలువ వచ్చేసి 60,62,600 రూపాయలు. సెప్టెంబర్లో రికవర్ చేసిన స్టోలెన్ ప్రాపర్టీ విలువ 86,24,820. అక్టోబర్ నెలలో ఇంకా పెరిగింది. స్టోలెన్ ప్రాపర్టీ రికవర్డ్ విలువ వచ్చేసి 88,22,520. సో ప్రతి మన క్రైమ్ వింగ్, మన డీసీపీ క్రైమ్ మేడం ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ మంత్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారండి. సో సభాముఖంగా నేను DCP crime, ADCP crime, ACP crime, CI, SI crime and all crime సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వెంటనే రిసీవ్ చేసుకొని నేను శ్రేయపురంలో నిలబడ్డాను. 2 సంవత్సరాల కింద సార్ జరిగింది ఈ విషయం. ఆ రోజు నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా పోలీసులు చక్కగా వచ్చి నాతో సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేయడం జరిగింది. ఈ రోజు నాకు దొరికింది అని చెప్పగానే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పనులు చేయడం వల్ల మాలాంటి వాళ్ళకి చాలా, నిజంగా మేము ఈ రోజు పేదతనంలో ఉన్నాము. ఈ రోజు ఈ వస్తువు దొరికిందంటే మా ఫ్యామిలీ అంతా కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నామండి. చాలా చాలా ధన్యవాదాలు పోలీసులకు అందరికీ కూడా.
మా అక్క వాళ్ళ ఇంట్లో అక్టోబర్ 5, 2023 తేదీన రాబరీ జరిగిందండి. అది కరెక్ట్ గా 1 ఇయర్ తర్వాత సిపి గారు, ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, నాగరాజు కానిస్టేబుల్ గారు హెల్ప్ తోని మాకు ఈ నెలలో బంగారం రికవరీ అయిందండి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఐటమ్స్ కూడా వచ్చేసారు సార్. ఈ విధంగా మాకు మా బంగారం మాకు ఇప్పించినందుకు అన్ని పోలీస్ డిపార్ట్మెంట్లకి మా తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాను.
I received a call. I have lost my chain in 2019 while riding my scooty. It was being snatched. I just want to give heartful appreciation to the entire department, especially mentioning CP sir. I heard the concern what you have bring to the entire team.
చాలా బ్రదర్, చాలా చాలా ధన్యవాదాలు. పేదవాళ్ళందరూ పడుతున్నారు. మీకు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలు మీకు ఇవ్వాలని ఆ శ్రీ వెంకటేశ్వర ప్రార్థిస్తున్నాను.
గురుద్వారా మెకానిక్ షెడ్ దగ్గర నా బండి ఇస్తే రాత్రి దొంగలు తీసుకెళ్ళిపోయారు. దానికోసం ద్వారకా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాం. అది తక్కువ కాలం టైంలోనే నా బండి రికవరీ ఇస్తారు. Thank you CP sir, thank you Vizag police.
Railway స్టేషన్లో దిగి బస్ స్టాప్లోకి వచ్చాం. నా ఫోను అక్కడ ఎవరో కొట్టేశారు సార్. కొట్టేసిన తర్వాత కంప్లైంట్ ఇచ్చాం. మన సిపి గారు, మన పెందుర్తి పోలీసు వారు అందరూ కలిపి మాకు ఇప్పించారు. నా సిపి వారికి, మా వైజాగ్ పోలీసు వారికి నా ధన్యవాదాలు.